ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో దేవగురువు బృహస్పతి అనంతమైన అనుగ్రహము ఈ రాశులపై ఏడాది పాటు ఉంటుంది. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Thank you for watching. గురు సంచార ప్రభావము వైదిక జ్యోతిశాస్త్రం ప్రకారము సంపద, ఆనందం, అదృష్టానికి కారకుడైన బృహస్పతి 2025వ సంవత్సరం వరకు వృషభ రాశిలో ఉండి పలు రాశులపై తమ అనుగ్రహాన్ని కురిపిస్తాడు. వృషభ రాశిలో గురుడు ఏ ఏ రాశులపై ఏ ప్రభావం ఉండబోతుంది అనే విషయాన్ని మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. జ్యోతిశాస్త్రములో బృహస్పతి గ్రహము అదృష్టం, సంపద, సంతానం, వివాహం, ధార్మిక పని, జ్ఞానం మరియు సద్గుణాల కారణంగా పరిగణిస్తారు. జాతకములో బృహస్పతి బలంగా ఉన్నప్పుడు జీవితం సంతోషాలతో గడిచిపోతుందని నమ్ముతారు. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. వ్యక్తి జీవితంలో దేనికి లోటు ఉండదు. అదే సమయంలో బృహస్పతి స్థానం బలహీనంగా ఉన్నప్పుడు జీవితంలో అనేక సమస్యలు ఎదురవుతాయి. విజయపదములో ఆటంకాలు ఎదుర్కోవలసి వస్తుంది. దాంపత్య జీవితంలో కూడా అలజడి కొనసాగుతుంది. పంచాంగం ప్రకారము దేవగురువు బృహస్పతి 2024 మే 1న వృషభ రాశిలోకి ప్రవేశించాడు. ఈ సంవత్సరం రాశిచక్రాన్ని మార్చడు. తిరిగి 2025 మే 13న బృహస్పతి వృషభ రాశిని వదిలి మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. వృషభ రాశిలో బృహస్పతి ఒక సంవత్సరం పాటు ఉండటం వల్ల కొన్ని రాశుల వారికి విపరీతమైన ప్రయోజనాలు లభిస్తాయి. కొన్ని రాశుల వారు జీవితంలో చిన్న చిన్న సమస్యలను ఎదుర్కోవలసి ఉంటుంది. 12 రాశులపై గురుగ్రహ సంచార ప్రభావము ఎలా ఉంటుందో ఇప్పుడు మనము తెలుసుకుందాము. జ్యోతిశాస్త్రంలో మేషం, సింహం మరియు ధనస్సు అగ్ని మూలకానికి సంకేతాలుగా భావిస్తారు. వాటి లోపల ఎంత శక్తి, అగ్ని ఉంటుందని నమ్ముతారు. అగ్ని మూలకంతో సంబంధం ఉన్న రాసుల ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మేషం, సింహం, ధనుస్సు రాశి వారికి కొత్త ఆదాయ మార్గాలు సృష్టించడానికి గురుగ్రహము అనేక అవకాశాలను ఇస్తుంది. ధన ప్రవాహం పెరుగుతుంది. నూతన ఆదాయ మార్గాలు సృష్టిస్తారు. పాత పెట్టుబడులు మంచి రాబడిని ఇస్తాయి. సామాజిక ప్రతిష్ట పెరుగుతుంది. పని ప్రాంతంలో మీ సమర్థవంతమైన నాయకత్వం ప్రశంసలు అందుకుంటుంది. నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. మీరు మీ కెరియర్లో లక్ష్యాల గురించి ప్రతిష్టాత్మకంగా ఉంటారు.
శరీరంలోని పంచభూతాల ఆధారంగా రాసులను విభజించారు. ఇందులో భూమి మూలకానికి వృషభం, కన్య, మకరం అనే మూడు రాసులు కూడా ఉన్నాయి. బృహస్పతి వృషభ రాశిలో ఉంటాడు. భూమి మూలకంతో సంబంధం ఉన్న రాసుల వారి వృత్తిలో పెద్ద మార్పులను తెస్తాడు. అకడమిక్ పనుల పట్ల ఆసక్తి కనబరుస్తారు. వృషభం, కన్య, తుల, మకర రాశి వారికి వ్యక్తిగత ఎదుగుదలకు అనేక అవకాశాలు లభిస్తాయి. వృత్తిలో కొత్త విజయాలు సాధిస్తారు. విదేశాల్లో చదువుకోవాలనుకునే విద్యార్థులకు శుభవార్తలు అందుతాయి. ఈ సమయంలో మీ కలలన్నీ నిజమవుతాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. కొత్త సంస్కృతి సాంప్రదాయాలను ఆవిష్కరించే అవకాశం ఉంటుంది. బృహస్పతి సంచారంతో గాలి మూలకంతో సంబంధం ఉన్న మిథునం, తుల, కుంభరాశి వారు మతపరమైన పనులపై ఎక్కువ ఆసక్తి చూపుతారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. వీరు గతాన్ని మర్చిపోయి జీవితంలో ముందుకు సాగగలుగుతారు. నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. శక్తి, ఆత్మవిశ్వాసము పెరుగుతాయి. జీవితంలో కొత్త విషయాలను అన్వేషిస్తారు. ఎదుగుదలకు అనేక అవకాశాలు లభిస్తాయి. రోజు యోగా, మెడిటేషన్ చేయాలి. దీనివల్ల మానసిక ఒత్తిడి నుంచి ఉపశమనం లభిస్తుంది. మనసు ప్రశాంతంగా ఉంటుంది. బృహస్పతి వృషభ రాశిలో ఉండి కర్కాటక రాశి, వృశ్చిక రాశి, మీనరాశి జాతకుల అన్ని కోరికలను నెరవేరుస్తాడు. ఈ సమయంలో నీటి మూలకంతో సంబంధం ఉన్న కర్కాటకం, వృశ్చికం మరియు మీనం రాశుల వారు వృత్తిలో పురోగతికి అనేక అవకాశాలు లభిస్తాయి. మీ కోరికలన్నీ నెరవేరుతాయి. మీరు చేసిన పనిలో ఆశించిన ఫలితాలు పొందుతారు. మీరు జీవితంలో ప్రతి రంగంలో పురోగతి సాధిస్తారు. భాగస్వామితో బంధం దృఢంగా ఉంటుంది. మీ లక్ష్యాలను సాధించడానికి మీరు ప్రేరణ పొందుతారు. జీవితంలో కొత్త విషయాలను అన్వేషిస్తారు. మీ వ్యక్తిగత జీవితంలో సంతోషం ఉంటుంది. సంబంధాల్లో ప్రేమ, నమ్మకం పెరుగుతాయి. వ్యక్తిగత జీవితంలో పురోభివృద్ధికి అనేక అవకాశాలు లభిస్తాయి. వృత్తిలో నూతన విజయాలు సాధిస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe me, support me. Thank you for watching.